Hi friends, Ampolu Srinu fishing ఛానల్కి welcome అండి. సో చాలామంది నాకు ఒక విషయం అడగడం జరిగిందండి. అది ఏంటని మీకు చెప్తాను. చాలామంది ఒక ఎకరం చెరువులో, అరెకరం చెరువులో స్పాన్ ఎంత వేయచ్చు, సీడ్ ఎంత వేయచ్చు అని అడుగుతున్నారు చాలామంది. సో ఈ వీడియో క్లారిటీ నేను చెప్తాను. చేపల బిజినెస్ చేసిన వారైనా చేయని వారైనా సరే మీరు 100% అంది వీడియో చూసి తెలుసుకోవచ్చండి. బేబీ స్పాన్ గురించి, తర్వాత సీడ్ల గురించి ఎంత వేయాలని మీకు ఐడియా ఉంటుంది అనమాట. తర్వాత చేప పిల్లలకి ప్రతి ఎంత ఎలా పెరుగుతుంది, తర్వాత నాకు ఫుడ్ ఎలాగా, ప్రతి ఒక్కటి అనేది మీకు నా ఛానల్ అంతా అప్లోడ్ చేస్తానండి. సో ఇక లేట్ చేయకుండా ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఎకరా చెరువులు అంది బేబీ స్పాన్ చేప పిల్లలు ఎంత వేయాలో మీకు చెప్తాను, క్లారిటీగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో మనకి ఇప్పుడు ఎకరా చెరువు ఉందనుకోండి, దాంట్లో మనకి స్పాన్ వచ్చి బేబీ స్పాన్ వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సైజులు అనేది ప్లాన్ చేసుకోవాలండి. దీంట్లో సైజులు అంటే మీరు అంగుళం తీయాలనుకుంటున్నారా, 2 అంగుళాలు తీయాలనుకుంటున్నారా, 3 అంగుళాలు తీయాలనుకుంటున్నారా? సో మీరు సైజ్ అనేది ముందు ఆలోచించుకోండి, ఓకేనా? మీరు ఏ సైజు కావాలి పెంచాలనుకుంటున్నారో సైజు ముందు ఆలోచించుకున్న తర్వాతే మీరు స్పాన్ అనేది వేసుకోవాలి. మీకు తెలియకపోతే మీరు ఎవరి దగ్గర తీసుకున్నారో వాళ్ళకి అడగండి, లేదంటే నా దగ్గర తీసుకుంటే మాత్రం నాకు అడిగి నేను చెప్తాను అనమాట, ఓకేనా? సో ఇప్పుడు మనకు లక్షలో సారీ మనకి ఇప్పుడు ఎకరా చెరువులో మనం 50 లక్షల లోపు అంది వేసుకోవాలి, 50 నుంచి 40, ఓకేనా? అంటే మీరు అంగుళన్నర 2 అంగుళాలు పెంచడానికి మాత్రం అంత సరుకు అంది వేయాలి, ఓకేనా? 50 లోపు అంది మీరు వేయవలసి వస్తుంది, ఓకేనా? ఎకరా చెరువులో 2 అంగుళాల లోపు సైజ్ అనేది పెరిగిద్ది అనమాట, ఓకేనా? లేదండి ఇంకా ఎక్కువ పెద్ద సైజు కావాలి, ఇంకా 3 ఇంచీలు 4 ఇంచీలు పెంచాలనుకుంటే మీరు ఎకరాకు వచ్చి 30 లోపు, ఓకేనా? 30 లక్షలు ఇంటూ 25 లక్షలైనా సరే వేసుకోవచ్చు, ఓకేనా? 30 నుంచి 25 లక్షల లోపు అంది మీరు ఎకరాలు వేసుకోవాల్సి వస్తుంది బేబీ స్పాన్, ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి, మెయిన్ ఇంపార్టెంట్. సైజులు బట్టి మీరు అన్ని స్పాన్ వేసుకోవాల్సి వస్తుంది. సో ఇంకా వేరే డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలనుకుంటే మీరు నాకు కాల్ చేసి కూడా మీరు మాట్లాడచ్చు, ప్రతి ఒక్కటి మీకు వివరిస్తాను. తర్వాత ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. Thank you.